ఫైబర్ రిచ్ రెసిపీ బీరకాయ పొట్టు పచ్చడిని ఎలా చేసుకోవాలో ఈ షార్ట్లో అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా అయితే నేను 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ తీసుకున్నాను ఒక కడాయిలో వచ్చేసి. తర్వాత అయితే పచ్చిమిర్చిని అయితే బాగా వేయించుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత అయితే పల్లీలు వేస్తున్నాను ఒక గుప్పెడన్ని. ఇంకా తర్వాత వచ్చేసి రెండింటిని అయితే బాగా వేయించాలన్నమాట, రెడ్గా అయ్యేంత వరకు. తర్వాత వచ్చేసి ఇంకా బీరకాయ పొట్టు ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకోవాలి అదే కడాయిలో. ఇది కూడా బాగా వేయించుకోవాలన్నమాట. ముందుగా అయితే మగ్గబెట్టుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటే మంచిగా మగ్గుద్ది అనమాట. ఇలా అయితే మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఆయిల్ అయితే తక్కువగానే పడుతుందండి, ఎక్కువేం పట్టదు. ఎక్కువగా మూత పెట్టే మగ్గించుకోవాలి, అందుకని ఇంకా ఎక్కువ అయితే ఆయిల్ పట్టదనమాట. వేగే టైం అయితే చాలానే ఉంటుందండి. ఇప్పుడు సరిపడినంత సాల్ట్ అయితే వేసేసాను, మళ్ళీ మగ్గ పెట్టాను. ఇంకా తర్వాత అయితే ఇలా రెడ్గా అయ్యే వరకు వేయించుకోవాలన్నమాట. ఇది వేగుతుంటేనే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడైతే ఇంకా చింతపండు వేయాలన్నమాట సరిపడినంత. ఆఫ్ చేసి ముందుగా వేయించుకున్న పల్లీలు పచ్చిమిర్చి కూడా దాంట్లోనే వేసేయాలన్నమాట. ఇప్పుడైతే ఇంకా రోట్లో ఫస్ట్ అయితే వెల్లుల్లి దంచుకోవాలి. వెల్లుల్లి, జీలకర్ర, ఇంకా తర్వాత ఇంకా వేయించి పెట్టుకున్నవన్నీ వేసి అయితే ఇలా అయితే కచ్చా పచ్చాగా దంచుకోవాలన్నమాట. రోట్లో దంచుకుంటే టేస్ట్ అయితే భలే ఉంటుంది కదా. ఇంకా తర్వాత వచ్చేసి అదే కడాయిలో అయితే ఆయిల్ వేసేసి ఎండుమిర్చి అలాగే పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు వేస్తే అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా కరివేపాకు, ఇంగువ, పసుపు ఇవన్నీ వేసి అయితే తాలింపు పెట్టాలన్నమాట. ఇంకా తాలింపులో మనం దంచిపోయిన ఇదైతే వేసి ఇలా వేయించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై. ఈ పచ్చడి హెల్త్ బెనిఫిట్స్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయండి. Thanks for watching. Bye.